హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలరా, మనం త్రిలోచనేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో నివాసం ఉంటున్నటువంటి ఆ మహత్యం, ఆయన ఆయన యొక్క మహత్యాన్ని చెప్పుకుంటూ ఆయన ఆలయ శిఖరంలో నివాసం ఉంటున్నటువంటి పావురముల జంట యొక్క వృత్తాంతాన్ని మనం చెప్పుకుంటున్నాం. ఆ రెండు కూడా డేగ మగపావురాన్ని ఎత్తుకుని వెళ్ళిపోతే ఆడపావురం చెప్పినటువంటి సలహాని పాటించినటువంటి ఆ మగపావురం ఆ డేగ కాళ్ళని కొరికేస్తే దాన్ని వదిలిపెట్టేసింది. వదిలిపెట్టేస్తే అది అయోధ్యానగరంలో సరయూ నది ఒడ్డున పడిపోయి చనిపోయింది. ఆడపావురం కూడా మగపావురాన్ని వెతుక్కుంటూ వెళ్ళి అక్కడే చనిపోయింది. కాలాంతరంలో ఈ మగపావురం మందారదాముడు అనేటటువంటి పేరు గల విద్యాధరుడికి కొడుకుగా పుట్టాడు. ఆ అబ్బాయికి పరిమళాలయుడు అనేటటువంటి పేరు పెట్టుకున్నారు. పరిమళాలయుడికి బాల్యమై బాల్య దశలోనే బాల్యమైపోయి కౌమార దశలోకి వచ్చేసరికి మహాశివభక్తుడయ్యాడు. ఇంద్రియాలను జయించాడు. ఏకపత్ని వ్రతం పాటించాలని నిశ్చయించుకున్నాడు. అదేమిటి అంటే అక్కడ ఇంకో నియమం పెట్టుకున్నాడు ఈ పరిమళాలయుడు. ఆ ఆ నియమం ఏమిటి అంటే, గత జన్మలో త్రిలోచనుడి యొక్క ఆలయంలో నివాసం ఉండేవాడు కదా పావురంగా ఉన్నప్పుడు, యాదృచ్ఛికంగా ఆ గుడికి ప్రదక్షిణలు చేసేవాడు. భక్తులు పాడేటటువంటి ఆ శివుడికి సంబంధించినటువంటి పాటలు ఏవైతే పాడుతూ ఉంటారో భక్తులు, శివభక్తులు, ఆ పాటలన్నీ వినేవాడు. ఆ పూర్వజన్మ ప్రభావం వల్ల తనకు ఒంట్లో శక్తి ఉన్నంతకాలము కూడా త్రిలోచనేశ్వరుడికి పూజించి నైవేద్యం పెట్టిన తర్వాతే తాను భోజనం చేస్తాను అని ఒక నియమాన్ని పెట్టుకున్నాడు. ఆ రకంగా రోజు పరిమళాలయుడు కాశీ మహాక్షేత్రంలో ఉన్నటువంటి త్రిలోచనుని సేవించడానికి ప్రతిరోజు వచ్చేవాడు.
ఇది ఇలా ఉంటే అక్కడ ఆడపావురం పాతాళలోకంలో నాగరాజు అయినటువంటి రత్నదీపుడికి కుమార్తెగా పుట్టింది. ఆ అమ్మాయికి రత్నావళి అని పేరు పెట్టారు. మంచి రూపవతి, శీలవతి, గుణవతిగా పెరుగుతోంది. రాజకుమార్తె కాబట్టి ఆవిడకు ఇద్దరు ఇష్టసఖులైనటువంటి చెలికత్తెలు ఉండేవారు. వాళ్ళ పేర్లు ప్రభావతి, కళావతి. వాళ్ళు ఆమెను ఎప్పుడూ కూడా విడిచిపెట్టకుండా ఆమెకు నీడలాగా ఉండేవారు. రత్నావళి నాన్నగారు రత్నదీపుడు శివభక్తుడు. మనకి మన ఇళ్లల్లో ఆచార వ్యవహారాలు అంటారు, అవి తల్లిదండ్రులను చూసి పిల్లలు నేర్చుకుంటారన్నమాట. ఒక ఊరిలో ఒక పండితుడు ఉండేవాడండి. ఆయనకు అనుకూలమైనటువంటి భార్య, తనని అనుసరించి ప్రవర్తించేటటువంటి కుమారుడు ఉన్నారు. ఈయన ఒక పిల్లిని పెంచుకుండేవాడు. బహుశా ఎలకల బారి నుంచి రక్షించు రక్షించుకోవడానికై ఉండి ఉండవచ్చు. ఆయన తన తల్లిదండ్రులు గతించిపోయిన తర్వాత వాళ్లకు పితృకార్యాలు అంటే వారు గతించినటువంటి తిథి నాడు తద్దినం పెట్టేవాడు. అలా పెట్టేటప్పుడు చాలా శ్రద్ధగా పెట్టాలి. శ్రద్ధగా పెడతారు కాబట్టి దాన్ని శ్రాద్ధము అన్నారు. ఇంటికి పిలిచినటువంటి భోక్తలకు మడిగా శుచిగా వంట చేసి వడ్డించాలి. ఈ వండినటువంటి పదార్థములను ఒకవేళ ఆ పిల్లి వచ్చి ముట్టుకుంటుందేమో, మూతి పెట్టేస్తుందేమో అని దానికి ఒక మట్టి మూకుడులో పాలు పోసి ఇంటి బయట వసారాలో కట్టేవాడు. ఇదంతా కూడా ఆ బ్రాహ్మడి యొక్క కొడుకు గమనిస్తూ ఉండేవాడు. కొన్నాళ్లకు కాలాంతరంలో తద్దినాలు పెట్టవలసినటువంటి బాధ్యత ఈ కొడుక్కి వచ్చింది. అంటే తండ్రి గతించిపోయాడు. ఒక రోజున ఊళ్ళో వీధి వీధి తిరుగుతూ అందరినీ అడుగుతున్నాడు, అయ్యా మీకు పిల్లుందా? ఒకవేళ ఉంటే ఒకసారి ఇద్దరు. ఎందుకయ్యా పిల్లి? మా ఇంట్లో ఈవేళ తద్దినం అనేవాడు. తద్దినమైతే పిల్లి ఎందుకయ్యా? అలా కాదండి, మా నాన్నగారు తద్దినం పెడితే తద్దినం పెట్టే రోజు పొద్దున్నే పిల్లిని వసారాలో ఒక రాట కట్టి దాని ముందు మట్టి మూకుడులో పాలు పోసి పెట్టేవారు. అందుకని తద్దినం పెట్టాలంటే పిల్లికి పాలు పెట్టాలి కదా. ఇలా ఉంటాయి. పెద్దవాళ్ళు ఆచారం చూసి నేర్చుకుంటారు పిల్లలు, మంచైనా చెడైనా సరే. అందుకని మన పిల్లలు సక్రమమైనటువంటి మార్గంలో ఉండాలి అంటే మన ఆచార వ్యవహారాలు కూడా మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. సరే, ఇక్కడ తండ్రి శివభక్తుడు కాబట్టి రత్నావళి అనుకున్నది, నేను ఎలాగైనా సరే కాశీలో ఉన్నటువంటి త్రిలోచన లింగాన్ని పూజించాలి, అప్పటి వరకు నేను ఎవ్వరితోనూ మాట్లాడనుగాక మాట్లాడను అని మౌన దీక్ష తీసుకున్నది. ఈ రోజుల్లో అంటే ఆ మౌన దీక్ష చేస్తూ ఉంటారు, సెల్ ఫోన్లో మెసేజ్లు పంపిస్తూ ఉంటారు, లేకపోతే కాగితం మీద రాసిస్తూ ఉంటారు, లేదా ఏదన్నా అనేసరి ఇలాంటివి ఏవో సంజ్ఞలు ఉంటూ ఉంటాయి. ఇవేవీ లేవు. మౌనం అంటే మౌనం అంతే. తండ్రి అనుమతి తీసుకుని తన చెలికత్తెలతో కూడి ప్రతిరోజు కాశీలో ఉన్నటువంటి త్రిలోచనుని పూజించి వస్తూ ఉండేది. ఆ పూజ అయిన తర్వాతే మాట్లాడుతూ ఉండేది. ఆ రకంగా మౌన దీక్ష. తన చెలికత్తెలతో కలిసి మంచి సువాసన గల పువ్వులతో పూలదండలు తయారు చేసి ఆ త్రిలోచనుని అర్చించేది. మధురమైనటువంటి పాటలు పాడేది, నృత్యం చేసేది. వీణ, వేణువు, మృదంగం లయ తాళబద్ధంగా వాయించేవారు చెలికత్తెలు కూడా. గుడిలో ఉన్నటువంటి నిర్మాల్యాన్ని తొలగించి చీపుళ్లతో ఆ గుడి ప్రాంగణాన్నంతా కూడా చక్కగా ఊడ్చి కళ్ళాపి జల్లి మంచి మంచి ముగ్గులు పెట్టేవారు, రంగురంగుల ముగ్గులు. ఇలా జరుగుతూ ఉండగా వైశాఖ శుద్ధ తదియ వచ్చింది. ఆ రోజున రోజంతా కూడా ఉపవాసం చేసి భగవత్కథాగానంతో రోజంతా గడిపి ఆ రోజు రాత్రి జాగరణ చేశారు. మరునాడు చవితి. ఆ రోజు పొద్దున్నే పిలపిలా తీర్థంలో స్నానం చేసి త్రిలే త్రిలోచనేశ్వరుని పూజించి రంగమంటపంలో నిద్రించారు. పార్వతీ సమేతంగా, అంటే ఆయనకి చక్కటి పాటలు పాడుతూ ఉంటారు శివుడికి సంబంధించినటువంటివి. అంబా సహిత సాంబ సదాశివ హర హర శంకర మహాదేవ హర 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 మహాదేవ శంభో పార్వతీ రమణ పతిత పావన శివ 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 మహాదేవ. పార్వతీ సమేతంగా అంటే అంబాసహిత సాంబ సదాశివ. పార్వతీ సమేతంగా శివుడు త్రిలోచన లింగం నుంచి బయటికి వచ్చి నిద్రిస్తున్నటువంటి ఈ ముగ్గురిని ఒకసారి లేపాడు. లేపితే లేచి ఒక్కసారి అలా కళ్ళు ఇలా నులుముకుని చూశారు. శంకరుని గుర్తించడానికి పెద్దగా కష్టపడక్కర్లేదు కదా. ఏనుగుతోలు కప్పుకుని త్రిశూలాన్ని పట్టుకుని సిగలో అంటే ఆ జటాజూటంలో ఒక నెలవంక, మెడలో ఆభరణంగా పాములు, నడుముకి మొలతాడు కింద ఒక పాము, ఆ జంధ్యం వేసుకుంటారే జంధ్యానికి ఒక పాము, చేతులకి భుజకీర్తులుగా పాములు, వేళ్లకు ఉంగరాలుగా చిన్న చిన్న పాముల పిల్లలు, ఒళ్ళంతా విభూది పూసుకుని ఒళ్ళంతా తెల్లగా, కంఠం మాత్రం నల్లగా, పాలభాగంలో మూడో కన్ను. మహాదేవుని గుర్తించడానికి కష్టమేముంది. మహాదేవుని గుర్తించి స్త్రీలు కాబట్టి సాష్టాంగ నమస్కారం చేయకూడదు కాబట్టి పంచగవ్య నమస్కారం చేద్దామనేటటువంటి ఉద్దేశంతో మోకాళ్ళ మీద కూర్చుని పంచగవ్య నమస్కారం చేశారు. శివుణ్ణి చూసినటువంటి ఆనందంలో కొద్ది క్షణాల పాటు వాళ్ళకి నోట మాటలు రాలేదు, కంఠాలు గాద్గితకమైపోయాయి. కొన్ని క్షణాల తర్వాత ముగ్గురు కలిసి ఒక బ్రహ్మాండమైనటువంటి స్తోత్రం చేశారు. జయ శంభో జయ ఈశాన జయ సర్వగా జయ సర్వదా జయ త్రిపుర సంహారక జయ అంధక హంతక జయ జాలంధర హర జయ మన్మథ గర్వహర జయ త్రైలోక్య జనక జయ త్రైలోక్య నిలయ జయ త్రైలోక్య వందిత జయ భక్త జనాధీన జయ ప్రమథనాయక జయ గంగాధర జయ చంద్రశేఖర జయ నాగభూషణ జయ అర్ధనారీశ్వర జయ శ్మశాన నిలయ జయ వారాణసీ ప్రియ జయ ఆనందవనమున నివి నివసించు వారికి ముక్తినిచ్చువాడా జయ విశ్వపతి జయ గీత విశారద జయ నృత్య ప్రియ జయ ఓంకార నివాస జయ మహాతేజోనిధి జయ శూలీ జయ విరూపాక్ష జయ ప్రణత సర్వద జయ సర్వ జయ శర్వరీవర్జిత. మహాదేవా నీకు జయము. బ్రహ్మ బృహస్పతే నిన్ను స్తుతించడానికి అసమర్థులు గదా. వేదములు కూడా నీ యథార్థ స్వరూపంని ఎరుగలేవు గదా. ఆద్యంతరహితుడమైనటువంటి నిన్ను మనస్సు నిండా మేము మననం చెయ్యలేదు. ఓ త్రిలోచన, ఓ త్రిపివిష్ఠ, నీకు అనేక వేల కోటి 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 నమస్కారాలు అని స్తుతించి ఆ కుమారికల ముగ్గురు కూడా దండ ప్రణామం చేశారు. అప్పుడు మహాదేవుడు వాళ్ళతో, ఓ నాగకన్యలారా, మందారదాముడి కుమారుడైనటువంటి పరిమళాలయుడు అనేటటువంటి పేరు గల విద్యాధరుడు మీ ముగ్గురికి భర్త అవుతాడు. మీరు చాలా కాలం పాటు విద్యాధర లోకంలో భోగాలను అనుభవించి తర్వాత వైరాగ్యాన్ని పొంది ఈ కాశీలోనే పరమసిద్ధిని పొందుతారు అని ఆశీర్వదించాడు. ఆశీర్వదించి మీరు ముగ్గురు, అలాగే పరిమళాలయుడు, మీరు నలుగురు కూడా మీ గత జన్మలో నన్ను ఆరాధించారు కాబట్టి ఈ జన్మలో మీకు నా మీద నిర్మలమైనటువంటి భక్తి కలిగింది. మీరు ఇప్పుడు నా గురించి చేసినటువంటి ఈ స్తోత్రాన్ని ఎవరైతే పొద్దున్నే పఠిస్తారో వాళ్ళు ఆ ముందు రోజు రాత్రి చేసినటువంటి పాపం నశిస్తుంది. ఎవరైతే సాయంకాలం పఠిస్తారో వాళ్ళకి ఆ రోజు పగటిపూట చేసినటువంటి పాపాలు నరి నశిస్తుంది అని వరం ఇచ్చాడు. తర్వాత జరిగినటువంటి కథా కార్యక్రమం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.